అందరికీ నమస్తే. నేనైతే అయ్యప్పమాల కంప్లీట్ అయిపోయింది, డ్యూటీకి అయితే వెళ్తున్నా. నన్ను చూసి ఎవరా అనుకోకుర్రి, మొన్నటిదాకా మాలలో ఉండి బ్లాగ్స్ పెట్టింది నేనే. జర మీ support అనేది బాగా తగ్గిపోతుంది, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. అట్లనే నేనైతే డ్యూటీకి పోయే రూట్ అనమాట ఇది. జర నాకైతే ఫుల్ పిచ్చిలేస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చేయాలి ఈ డ్యూటీ. ఈ అమ్మాయి బతికేందో కానీ చదువుకుంటే పని చేసుడు బాగా కష్టం. ఎవరైతే 6 గంటల లోపు ఉండాలని చెప్పేసేసరికి 50 ఏమంటారు 5:55 అవుతుందని చెప్పేస్తుండగానే భయంకరంగా మోనిస్తుండు బండి మీద. అబ్బో నాకైతే ఘోరంగా భయం అవుతుంది, <laughs> ఘోరంగా భయం అవుతుంది. ఏమైతే పుస్తకం మెల్లగా పోనీ. ఇగో టైం కూడా చూపిస్తే చూడండి, 5:55 అవుతుంది ఇప్పుడైతే టైం. చూసారా, 5:55 అవుతుంది. అన్న జర మెల్లగా పోనీ అని బాంచన్. మొత్తానికి అయితే దింపేసిండు నన్ను మా హోటల్ దగ్గర. వీళ్ళైతే మన వాచ్మెన్లు, సెక్యూరిటీ గార్డ్స్. ఇలా నడుచుకుంటూ పోయి నా హెయిర్ స్టైల్ అయితే మంచిగా దిద్దుకుంటాను. ఇక అటు ఇటు పోతే మా సెక్యూరిటీ గార్డ్ ఉంది అక్కడ. సెక్యూరిటీ గార్డ్ చూసారా ఎలా కూర్చొని ఉందో.
ఇప్పుడైతే నేను సిగ్నేచర్ చేయాలి. ఇక నా సిగ్నేచర్ చేసిన చూడుర్రి నా సిగ్నేచర్ అది. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. అందరికీ రామ్ రామ్, బాయ్.